ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా దేశ ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, నమస్కారాలు. భారతదేశం శక్తివంతమైన సమృద్ధితో కూడిన ఆత్మ నిర్భర భారత్గా అడుగు ముందుకు వేస్తూ ఉన్నది. ఈ ఆత్మ నిర్భర భారత్ లక్ష్యం నెరవేరాలంటే మనందరం కూడా ప్రభుత్వంతో చేతులు కలిపి, రాజకీయాలు పక్కన పెట్టి, వివాదాలు పక్కన పెట్టి కలిసికట్టుగా సమైక్యంగా ముందుకు సాగాల్సిన అవసరం ఉందని సందర్భంగానే మన ప్రపంచం మరొకసారి భారతదేశం వైపు చూస్తూ ఉంది. ఒకప్పుడు భారతదేశం విశ్వగురువుగా పేర్కొనబడింది అని చరిత్ర మనకు చెప్తూ ఉంది. ఆ దిశలో మనందరం మళ్ళా తిరిగి కలిసికట్టుగా కృషి చేసి మన మన స్థాయిల్లో ఐక్యత పాటించి దేశాన్ని శక్తివంతంగా తయారు చేయడం కోసం ప్రయత్నం చేయాలి. అప్పుడే అందరం కలిసినప్పుడే ఆత్మనిర్భర భారత్ అది సాధ్యం అవుతుంది. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన దేశం ప్రగతి పదంలో వేగంగా ముందుకు వెళుతుంది. ఆ ప్రగతి పదం పయనంలో మనందరం కూడా భాగస్వాములు అవుదామని చెప్పని నేను దేశ ప్రజలందరికీ, అలాగే ముఖ్యంగా తెలుగు ప్రజలందరికీ కూడా మరొకసారి వారందరినీ కోరుతూ, ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రభుత్వం నాకు భారతదేశం యొక్క రెండవ అత్యున్నత పురస్కారమైన యొక్క పద్మవిభూషణ్ అవార్డు ఇవ్వడం చాలా సంతోషం. దీన్ని వినమ్రంగా నేను స్వీకరిస్తూ ఉన్నాను. ఈ అవార్డును రైతులు, మహిళలు, యువతకు నేను దీన్ని అంకితం చేస్తూ ఉన్నాను. జీవితంలో ఏ స్థాయిలో, ఏ పదవిలో, ఏ బాధ్యతలో ఉన్నా శాసనసభ్యుడిగా, పార్లమెంటు సభ్యుడిగా, పార్టీ రాష్ట్ర నాయకుడిగా, అఖిల భారత అధ్యక్షుడిగా, కేంద్ర మంత్రిగా వివిధ శాఖల్లో ఎప్పుడు పనిచేసినా ప్రజాక్షేమమే ముఖ్యంగా ధ్యేయంగా పెట్టుకొని కొన్ని విలువలు, సాంప్రదాయాలు కాపాడుతూ వచ్చాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా కొనసాగుతానని నేను ప్రజలకు తెలియజేస్తున్నాను. ఇది మరింత బాధ్యతను నాపై ఉంచి పదవీ విరమణ చేసిన తర్వాత కూడా ప్రజా సంక్షేమానికి అంకితం అయ్యేందుకు ఈ యొక్క అవార్డు మరింత బాధ్యతను నాపై ఉంచింది. తప్పనిసరిగా ఆ బాధ్యతను చిత్తశుద్ధితో నిర్వహించే ప్రయత్నం చేస్తానని చెప్పని మనం చేసుకుంటున్నాను.